ఆవు తన బిడ్డతో హాయిగా ఇంట్లో కూర్చుంది. అంతలో ఊరి వాళ్ళందరూ పరిగెత్తుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆవు ఊర్లోకి వచ్చి చూస్తే ఒక ఆంబోతు ఊరిలోకి ఉరికురికి వస్తూ ఉంది. ఆవు భయంతో కూడా ఇంటికి పరిగెట్టసాగింది. కాని పిల్ల వెనక్కి ఉండిపోయి పరిగెత్తలేక కింద పడిపోయింది. ఆంబోతు పిల్ల మీదికి రాబోయింది. వెంటనే ఆవు ఏమీ ఆలోచించకుండా బిడ్డను కాపాడేందుకు ఆబోతుతో తలపడింది. కాని ఒక్క దెబ్బతో ఆంబోతు ఆవుని చంపేసింది. ఆవు బిడ్డ ఏడుస్తూ ఒకరోజు ఆంబోతుతో పగ తీర్చుకోవాలి. ఆవు బిడ్డ పెరిగి పెద్దయింది. రైతు పొలంలో పనిచేస్తూ ఉంది. ఆంబోతు ఊర్లోకి వచ్చింది. ప్రజలందరూ భయపడుతూ పరుగులు తీశారు. అయితే ఆవు బిడ్డ దానికి ఎదురు వెళ్ళి దాన్ని కింద పడేసి చంపేసింది. ఎందుకంటే ఆవు బిడ్డ ఇప్పుడు బలంగా తయారైంది. కాని ఆవు ఏడుస్తూ ఉంది, ఎందుకంటే తనకి లైక్ సబ్స్క్రైబ్ చేయలేదని.